గత పాలకుల అరాచకానికి ప్రజలతో పాటు నేను కూడా బాధితుడినేనని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిన్న అసెంబ్లీలో పేర్కొన్న సంగతి తెలిసిందే. తప్పుడు కేసులతో వేధించడానికి అరెస్ట్ చేసి జైల్లో పెట్టారని, జైల్లో కూడా తన కదలికలు చూడడానికి డ్రోన్ కెమెరా ఎగరవేశారని గుర్తు చేశారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు, సామాజిక మాధ్యమంలో వస్తున్న వార్తలపై చర్చించారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ప్రజాస్వామ్యం కోసం పోరాడిన ప్రతి వాళ్ళ మీద కేసు పెట్టారు, అక్రమంగా నిర్బంధించారు, హింసించారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆ పోలీసు వ్యవస్థ ఎన్ని దారుణాలు చేసిందో కూడా చూసాం. ఆఖరికి స్పీకర్ అయ్యన్న పాత్రుడి గారి మీద కూడా అత్యాచార కేసులు పెట్టారు. ప్రస్తుత స్పీకర్, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎంపీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించిన ప్రతివాడు బాధితుడే. అంత దారుణంగా పరిపాలన చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇక రఘురామకృష్ణరాజు గారిని అయితే ఎలా హింసించాడో, ఎంత దారుణంగా ఆయన పట్ల వ్యవహరించాడో ఆ రోజు విజువల్స్ చూసాం. ఆయన కొట్టిన దెబ్బలే సాక్ష్యం. ఇక చంద్రబాబు నాయుడు గారి మీద కూడా 15 కేసులు పెట్టి వేధించాడు. నా మీద కేసులు ఉన్నాయి కదా, వీళ్ళ మీద కేసులు ఎందుకు ఉండకూడదు, ఉంటే నా కేసులు పలచన అయిపోతాయి కదా అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించిన తీరు అరాచకానికే పరాకాష్ట. అంతకు మించిన అరాచకం ఏది ఉండదు. అంత అరాచకంగా ప్రవర్తించాడు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర మొదలుపెట్టిన తర్వాత ఆయనకు ప్రజలు వస్తున్న స్పందన చూసి అప్పటిదాకా మాట్లాడని ప్రజలు గొంతెత్తి జగన్ రెడ్డిని ప్రశ్నిస్తున్న తీరు చూసి ఆందోళన చెంది వణుకు మొదలయ్యి ఆ యువగళం పాదయాత్రను ఎలా ఆపాలని ప్రయత్నం చేశాడో కూడా మనం చూసాం. ఎన్ని కేసులు పెట్టాడో కూడా చూసాం మనం. నారా లోకేష్ గారికి మైక్ ఇవ్వకుండా, మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఎలా వ్యవహరించాడో కూడా చూసాం. ఆఖరికి ఆయన నుంచుని మాట్లాడే జీప్ని, స్టేజ్ని కూడా తీసివేస్తే ఆయన బిల్డింగ్ మీద ఎక్కి మాట్లాడాల్సిన పరిస్థితి ఆ రోజు చూసాం మనం. ఇక అంగళ్ళ సెంటర్లో చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేసి ఆయన మీదే హత్యాయత్నం కేసు పెట్టడం కూడా చూసాం. ఇక అది పరాకాష్ట. ప్రజలతో మాట్లాడదామని చెప్పి ఆయన సమావేశం ఏర్పాటు చేస్తే కరెంటు తీసేసి చిత్ర విచిత్రంగా ప్రవర్తించాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏదో శుద్ధపోస లెక్క, నా అంత మంచివాడు భూమండలంలో ఎవడు ఉండడు అన్నట్టు మాట్లాడతాడు. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల పాలనలో చేయని అరాచకం లేదు, చేయని దోపిడీ లేదు, పాడు చేయకుండా నాశనం చేయకుండా వదిలిపెట్టిన వ్యవస్థ కూడా ఏది లేదు. అంత దుర్మార్గంగా వ్యవహరించాడు జగన్ రెడ్డి. ఇవాళ మంత్రిగా ఉన్న అచ్చెన్నాయుడు గారిని ఆ రోజు నిమ్మాడ నుంచి విజయవాడ ఏ పరిస్థితిలో తీసుకొచ్చాడో చూసాం. ఆయన పైల్స్ ఆపరేషన్ చేసుకుని డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళి ఇంట్లో పడుకుని ఉంటే అర్ధరాత్రి గోడలు దూకి తలుపులు బద్దలు కొట్టి ఆయన్ని 650 నుంచి 700 కిలోమీటర్లు దూరం తీసుకొచ్చారంటే ఎంత దుర్మార్గుడో జగన్మోహన్ రెడ్డి ఆ ఇన్సిడెంట్తో అర్థమవుతుంది. ఆయనకి రక్తం కారుతున్న వదిలిపెట్టకుండా ఆయన హింస పెట్టుకుని తీసుకొచ్చిన తీరు ఎంత దారుణమైందో ప్రజలు చూశారు ఆ రోజు. కొల్లు రవీంద్ర గారిది కూడా అదే పరిస్థితి. ఆయనకి సంబంధం లేని కేసులో ఇవాళ గొంతు చించుకుని మాట్లాడుతున్న పేర్ని నాని దుర్మార్గాలని, దోపిడీని, కబ్జాలని ప్రశ్నించాడని ఆయనకి సంబంధం లేని కేసు ఆయన మీద పెట్టి మచిలీపట్నం నుంచి దుర్మార్గంగా అరెస్ట్ చేసి రాజమండ్రి తరలించిన పరిస్థితి కూడా చూసాం. బీసీ జనార్దన్ రెడ్డి గారిని, జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని అక్రమ కేసులు పెట్టి ఎలా చూసారో చూసాం. ఇక జేసీ ప్రభాకర్ రెడ్డి గారి కేసు అయితే దారుణాతి దారుణం. కడప జైల్లో నిర్బంధించడం, బెయిల్ తీసుకుని బయటికి రాగానే వెంటనే కేసు మళ్ళీ తీసుకెళ్లి కడప జైల్లో పెట్టడం. ఒక రకంగా ఆయన్ని ఆ జైల్లోనే తుదిముట్టించాలన్న విశ్వ ప్రయత్నాన్ని విస్మరించలేము. ఆ ప్రయత్నం కూడా చేశాడు జగన్మోహన్ రెడ్డి. తనని విమర్శిస్తున్నాడని, తను చేసే పాపాలను బయట పెడుతున్నాడని, తన దుర్మార్గాలను ఎండగడుతున్నాడని జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని కడప సబ్ జైల్లోనే తుదిముట్టించడానికి చేయని విశ్వ ప్రయత్నం లేదు. ఆ దేవుడు అండ ఉండి, ఆ దేవుడు రక్షించబడి ఈరోజు జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని మనం చూస్తున్నాం. ఇక ధూళిపాళ నరేంద్ర గారిని సంగం డైరీని ఎలా అయినా ఆక్రమించుకోవాలని, దాన్ని తన వాళ్ళకి దారాగతం చేయాలని ఆయన మీద పెట్టని కేసు లేదు. అయినా మొండిగా పట్టుదలతో ఆ సంగం డైరీని కాపాడుకున్నాడు ధూళిపాళ నరేంద్ర గారు. 1% బెండ్ అయిన సంగం డైరీ వాళ్ళ జగన్ రెడ్డి కబంధ హస్తాలు ఇరుక్కుపోయి ఆ సంగం డైరీ రైతులు అల్లాడిపోయేవాళ్ళు. సంగం డైరీ నాశనం అయిపోయి ఉండేది. ధూళిపాళ నరేంద్ర మనకెందుకులే అనుకుని ఉంటే ఆ ఆలోచన ఆయన మెదడులో వచ్చిన సంగం డైరీ నామరూపాలు లేకుండా చేసేవాడు జగన్ రెడ్డి. ఇక చంద్రగిరి నేటి ఎమ్మెల్యే పులివర్తి నాని గారిని ఎన్ని రకాలుగా హింసించారో, ఎన్ని దారుణాలు చేశారో, ఆయన మీద ఎన్నిసార్లు హత్యా ప్రయత్నాలు చేశారో కూడా చూసాం మనం. ఎన్నికలు అయిపోయినాక కూడా పోలింగ్కి ముందు రోజు రెండు రోజుల ముందు అనుకుంటా ఆయన ఆ పోలింగ్ కేంద్రాన్ని పరిశీలించి వస్తున్న సందర్భంగా ఆయన్ని ఎలా కొట్టారో కూడా చూసాం. పెద్ద పెద్ద సుత్తులతో గుండెల మీద బాదిన పరిస్థితి కూడా చూసాం. ఆయనకు కూడా భూమి మీద నూకలు ఉండి బతికి బట్టగట్టి ఇవాళ మన ముందు తిరుగుతున్నాడు ఆయన ఎమ్మెల్యేగా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెవి కోసిన మేకలా అరుస్తూ ఉంటాడు ఇప్పుడు, నేను శుద్ధ పోసని, నా అంత మంచి ప్రపంచం లేడు అన్నట్టు. ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పులివెత్తి నాని గారిని ఎన్నిసార్లు హత్య చేయడానికి ప్రయత్నం చేశాడో చూసాం మనం. అలాంటి దుర్మార్గులు వీళ్ళు. సాధు స్వభావి, సీమకు కూడా అపకారం చేయని నిమ్మల రామానాయుడు గారి మీద కూడా కేసులు పెట్టిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. నిమ్మల రామానాయుడు గారు అంత మంచి మనిషి రాజకీయ నాయకులు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి వ్యక్తి మీద కూడా కేసులు పెట్టిన దుర్మార్గులు వీళ్ళు. ఇక దేవినేని ఉమామహేశ్వరరావు ఆయన మీద కూడా కేసులు పెట్టి ఎన్నిసార్లు రాజమండ్రి తీసుకెళ్ళటం, రాగానే మళ్ళీ ఏదో కేసు పెట్టి తీసుకెళ్ళటం. ఆయన ఇరిగేషన్ మీద జగన్మోహన్ రెడ్డి నిలదీస్తున్నాడని, జగన్మోహన్ రెడ్డి దోచుకుంటున్న దోపిడీని ప్రజలకు వివరిస్తున్నాడని తెలిసి ఈయన ఎలాగైనా కట్టడి చేయాలి, లేదంటే మన బతుకు బస్టాండ్ చేస్తున్నాడని చెప్పి 3 సార్లు 4 సార్లు ఉమాగారిని నిర్బంధించి ఏ రకంగా ఆయన రాజమండ్రి తీసుకెళ్ళాడో కూడా చూసాం మనం. ఇక బీటెక్ రవి గారు పులివెందుల ఇన్ఛార్జ్, మొన్న జడ్పీటీసీ 2 సీట్లని పోరాడి ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి డిపాజిట్ లేకుండా కేసు గెలిపించాడో చూసాం కదా. బీటెక్ రవి గారు ఆయన ఒక్కడిని తప్పిస్తే పులివెందుల మనకి ఎదురు లేదన్న ఉద్దేశంతో ఎన్ని రకాలుగా ఆలోచనలు చేశారో మనం చూసాం. వాళ్ళ వల్ల కాల ఇవాళ ఆ బీటెక్ రవి ఆయన కృషి వల్ల పార్టీ బలపడి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసిన డిపాజిట్లు వస్తాయా అన్న ప్రశ్న రాష్ట్రంలో లేవనెత్తాడు బీటెక్ రవి. ఆయన్ని కూడా తొక్కేయడానికి చాలా ట్రై చేశాడు జగన్మోహన్ రెడ్డి, కాదే ఆయన వల్ల కాల. కూన రవికుమార్ ఆయన ప్రశ్నలు తట్టుకోలేక వీళ్ళు చేస్తున్న అరాచకాలని ఆయన రోజు వేలెత్తి చూపిస్తా ఉంటే ఆనాటి స్పీకర్ చేసే అరాచకాలని బయటపెట్టి ఆయన మాట్లాడిన తీరుని జీర్ణించుకోలేక ఆయన మీద కూడా పలు కేసులు పెట్టి వేధించారు. ఇప్పుడు మనం చెప్పుకున్న నాయకులు ఎవరు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ఉడత ఊపులకి, ఈ జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులకి, ఈ జగన్మోహన్ రెడ్డి నిర్బంధాలకి తల వంచి పని చేయలే. తల ఎత్తుకుని జగన్మోహన్ రెడ్డిని ఛాలెంజ్ చేసి తొడకొట్టి నిలబెట్టి ప్రశ్నించారు. ఎంత బరితెగింపు అంటే టీడీపీని రెచ్చగొట్టి ఆ కార్యకర్తలను రెచ్చగొట్టి తద్వారా వాళ్ళ మీద దాడి చేపించుకోవడానికి టీడీపీ కేంద్ర కార్యాలయం మీద, గన్నవరం టీడీపీ కార్యాలయం మీద కూడా దాడి చేశారు. అంత దారుణం చేశారు వాళ్ళు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఒక 50 మంది వెళ్ళి పార్టీ ఆఫీస్ మీద దాడి చేస్తే పార్టీ ఆఫీస్లో వందల మంది ఉంటారు, ముఖ్య నాయకులు ఉంటారు, వాళ్ళంతా తిరగబడతారు, వీళ్ళని కొడతారు. ఆ తర్వాత వెళ్ళినాళ్ళలో 5 మందిలో 10 మందిలో మనం లేపేస్తే మొత్తం టీడీపీ నాయకుల్ని, కార్యకర్తలని హత్య చేశారన్న ఆరోపణలతో కేసు పెట్టి ముందు మొత్తం అందరం లోపలేసేద్దాం అనుకున్నాడు జగన్ రెడ్డి. వాళ్ళ ప్లాన్ అదే, పోతే నా కార్యకర్తలు 10 మంది పోతారు, దానివల్ల నా పార్టీకి మైలేజ్ వస్తుంది అన్న ఉద్దేశంతోనే టీడీపీ కేంద్ర కార్యాలయాల మీదకి దాడికి కూడా ప్రయత్నించాడు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళ కుట్రల్ని అర్థం చేసుకుని టీడీపీ నాయకులు చాలా హుందాగా సమస్ఫూర్తితో వ్యవహరించారు ఆ రోజు. లేదంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసినట్టే అక్కడున్న వందల మంది తిరగబడితే ఆ వచ్చిన 40 మంది 50 మంది ఓం నమ శివాయ. ఆ పరిస్థితి రాకుండా నిలవరించి ముందు చూపుతో వ్యవహరించిన ఆనాడు ఆ ఆఫీసులో ఉన్న టీడీపీ నాయకులకి, ఆనాడు తన వాళ్ళని రక్షించుకుంటేనే అక్కడ దారుణ సంఘటనలు జరగకుండా ఆపిన చంద్రబాబు నాయుడు గారికి యావత్ టీడీపీ లోకం ధన్యవాదాలు తెలియజేయాలి. అంత సమయస్ఫూర్తి వ్యవహరించారు ఆ రోజు ఆయన. జగన్మోహన్ రెడ్డి లాగా మీరు కూడా తిరగబడండి, చూసుకోండి ఒక మాట చంద్రబాబు నాయుడు అన్నట్టయితే ఆ 50 మంది ఈరోజు ఓటర్ లిస్టులో ఉండేవాళ్ళు కాదు. ఇన్ని దారుణాలు, ఇన్ని దుర్మార్గాలు చూశాకే ప్రజలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. గతంలో ఆయన 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. మధ్యలో గ్యాప్లు వచ్చినా ఎవడొచ్చినా చంద్రబాబు నాయుడు గారు సృష్టించిన సంపదను దోచుకోవటం, దారుణాలు చేయడం. మళ్ళీ ప్రజలు ఈ సన్నాసుల వల్ల మనకి ఉపయోగం లేదు, రాష్ట్ర అభివృద్ధి చెందాలని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకోవటం. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు 5 ఏళ్ళు పరిపాలన చేసి కష్టపడి సంపద సృష్టించి ఉద్యోగాలు కల్పించి రాష్ట్ర భవిష్యత్తుని గాడిలో పెట్టే సమయంలోకి మళ్ళీ ఇంకో సన్నాసి రావటం, మళ్ళీ ఈ సృష్టించిన సంపద అంతా దోసుకుని వెళ్ళిపోవటం. అట్లా 4 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే చంద్రబాబు నాయుడు అనే రాజకీయ నేత రాష్ట్ర రాజకీయాలు లేకపోయి ఉండుంటే ఈ రాష్ట్రం మంగోలియా కంటే దారుణంగా ఉండేది, కాంబోడియా కంటే దారుణంగా ఉండేది. రాష్ట్రం ఇవాళ ఈ పరిస్థితిలో ఉందంటే కేవలం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ వల్లే, ఆయన దూరదృష్టి వల్లే, ఆయన ఆలోచన తీరు వల్లే. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి అన్ని పాపాలు, అన్ని దారుణాలు, అన్ని ఘోరాలు చేశాడు. అయినా సమన్వయంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే సంక్షేమం, అభివృద్ధి పట్ల ఆలోచన చేశాడు తప్ప కక్ష సాధింపు రాజకీయాల గురించి ఆయన ఆలోచించలే, ఎంకరేజ్ చేయలే. నాయకులు కూడా కట్టడి చేసి మనకు కావాల్సిన వాళ్ళ రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, నిరుద్యోగులకు ఉద్యోగాలు అన్న ఆలోచనతో పరిపాలన చేస్తున్నాడు తప్ప జగన్మోహన్ రెడ్డి లాగా దుర్మార్గపు ఆలోచనలు చేస్తే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాయకులు కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పడానికి కూడా ఎవడు ఉండేవాడు కాదు. ఆ విషయాన్ని గ్రహించి ఆ పేటీఎం గారు వ్యవహరిస్తే చాలా బాగుంటుంది. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి రాజకీయాలు ఉంటే ఇక మాకు మనుగడ ఉండదు అని కుతంత్రాలు చేసి, కుళ్ళు రాజకీయాలు చేసి, ఆనాడు నక్సలైట్లో ఉన్న కొంతమందిని అడ్డం పెట్టుకుని వాళ్ళ ద్వారా అలిపిరిలో క్లైమోర్ మైన్స్ పెట్టి బాబు గారిని లేకుండా చేసే ప్రయత్నం చేసిన దాని నుండి బయటపడి చంద్రబాబు నాయుడు గారు వచ్చారంటే 23 క్లైమోర్ మైన్స్ అంటే ఒక చిన్న బాంబుకే టపా అంటారు ఎవడైనా. అలాంటిది 23 క్లైమోర్ మైన్స్ పెట్టారు బాబు గారికి ఆయన లేకుండా చేయాలని. అయినా పైన వెంకటేశ్వర ఉన్నాడు, ఆయన కాపాడుకున్నాడు, ఈ రాష్ట్రం కోసం కాపాడుకున్నాడు చంద్రబాబు నాయుడిని.
ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ ప్రజల భవిష్యత్తు కోసం ఆనాడు ఆ దుర్మార్గులు ఎన్ని ప్రయత్నాలు చేసినా కలియుగ వెంకటేశ్వర స్వామి చంద్రబాబు నాయుడు గారిని కాపాడి మళ్ళీ ప్రజల మధ్యకు తీసుకొచ్చారు. లేదంటే ఇందాక చెప్పుకున్నట్టు కాంబోడియా లాంటి దేశాల కంటే దిగువ స్థాయిలో ఉండేది వాడు మన రాష్ట్రం. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎప్పుడు శాంతి భద్రతకి విఘాతం కలగల. శాంతి భద్రత పరిరక్షించాడు ఆయన. ఫ్యాక్షనిజాన్ని రూపుమాపాడు, రౌడీజం, గూండాజాన్ని తొక్కి నారలాగాడు, నక్సల్స్ కార్యక్రమాన్ని కట్టడి చేశాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా వ్యవస్థలు స్వేచ్ఛగా పనిచేసుకునే అవకాశం ఉండేది. రౌడీజం లేదు, గూండాయిజం లేదు, ఫ్యాక్షనిజం లేదు, అంత బాగా పరిపాలన చేసేవాళ్ళు వాళ్ళు. వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో వ్యవస్థను భ్రష్టు పట్టించడమే కాకుండా తమకు అడ్డు వచ్చిన వాళ్ళ ప్రాణాలు ఎలా తీశారో కూడా మనం చూసాం. వాళ్ళ దోపిడీకి ఎవరు అడ్డు రాకూడదు, వాళ్ళ దుర్మార్గాలకు ఎవరు అడ్డు రాకూడదు, దానికి ఎవరినైనా బలి చేస్తారు వాళ్ళు. దానికి ఉదాహరణే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఐఏఎస్ల బలి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఐఏఎస్లతో పాటు ఐపీఎస్ల బలి. మంచి మంచి ఐఏఎస్ ఆఫీసర్లు జైళ్ళలో మగ్గుతున్నారు, ఐపీఎస్ ఆఫీసర్లు ఉద్యోగాలు పోయి జైల్లో మగ్గుతున్న పరిస్థితి వాళ్ళు చూస్తున్నాం మనం. అది వాళ్ళ దుర్మార్గ పాలనకు నిదర్శనమే ఐఏఎస్ ఐపీఎస్ల జైళ్ళు. ఇంకా ఈ వ్యవస్థలో ఇంకా కొంతమంది అధికారులు దుర్మార్గులు ఉన్నారు చాలామంది. వాళ్ళందరినీ కలుపు ఏరినట్టు ఏరాలని, వరి చేలో కలుపు పడితే ఎట్టా ఏరేస్తామో అలాగే ఈ వ్యవస్థలో ఉన్న కలుపు మొక్కలు, దుర్మార్గులు, జగన్మోహన్ రెడ్డి చెంచాలు, జగన్మోహన్ రెడ్డి వేసే కుక్క బిస్కెట్లకు అలవాటు పడ్డ ఆ కొంతమంది అధికారులను ఏరివేయాలి. ఒక సిఐ స్థానంలో ఉండి సిఐగా పనిచేసి నాడు వైఎస్ వివేకానంద రెడ్డి హత్య రోజున ఆ స్పాట్కి వెళ్ళిన సిఐ శంకరయ్య అక్కడ ఉన్న వాళ్ళని అరెస్ట్ చేయకుండా సాక్ష్యాలను రూపుమాపే వాళ్ళని వదిలిపెట్టేసి, ఆ సిఐ శంకరయ్యకి అన్నీ తెలుసు స్పష్టంగా, అక్కడ వాళ్ళు చేసిన దారుణం ఏంటి, సాక్ష్యాన్ని ఎట్ట రూపుమాపారు, ఆ రక్తపు మరుగులు ఎలా కడిగేశారు అన్న సంగతి స్పష్టంగా తెలుసు. అయినా వాళ్ళ కుక్క బిస్కెట్లు ఆశపడి ఆ నీరుగార్చే ప్రయత్నం చేసిన పరిస్థితి మనం చూసాం. అలాంటి శంకరయ్య ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండి సీఎం చంద్రబాబు గారికి నోటీసులు పంపించాడంటే జగన్మోహన్ రెడ్డి మాయలో ఎలా ఉన్నారో పరిస్థితి అర్థమవుతుంది. అంత ధైర్యం ఎలా వచ్చింది అనేది విచారణ చేయాలి, విచారణ జరిపించాలి. వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో పాల్గొన్న వాళ్ళు, చేయించిన వాళ్ళు కూడా ముద్దాలైతే ఈ శంకరయ్య లాంటి అధికారి వాస్తవాలను రూపుమాపి సాక్ష్యాలు లేకుండా ప్రయత్నం చేసిన శంకరయ్య A1గా ఆ కేసులో చేర్చాలి. సిబిఐ ఆ దశగా A1గా చేర్చి అతను విచారించాలి. శంకరయ్యకి అన్నీ తెలుసు, ఎవరు చేయించారు, ఎవరు చేశారు, ఎందుకు ఆ హత్య జరిగింది అనేది శంకరయ్యకి స్పష్టంగా తెలుసు. సిబిఐ అతను అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసిన పరిస్థితి వాళ్ళు నెలకొంది. ఇక జగన్మోహన్ రెడ్డి మద్యం వ్యాపారం చేసి అక్రమంగా పేదల ఉసురు తీసి సంపాదించిన 1,00,000 కోట్ల రూపాయల కేసులు బయటపడి విచారణ వేగవంతంగా జరుగుతూ ఉంటే ఈడీ ఎంటర్ అయిన సందర్భంగా ఆ కేసులో ఇరుక్కుంటున్న వాళ్ళ పేర్లు బయటకు రాకుండా, జగన్మోహన్ రెడ్డి దోపిడీ బయటికి రాకుండా ఈ శంకరయ్య లాంటి వాళ్ళు, లేదంటే అంబటి రాంబాబు లాంటి డిస్కో డాన్సర్లు, రోజారెడ్డి లాంటి ఆర్టిస్టులు చేసే విష ప్రచారం, ఆ పేటీఎం గాడి చేత చేపిస్తున్న దుష్ప్రచారం ఆపడానికి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. భావ ప్రకటనా స్వేచ్ఛ ముసుగులో ఎవడ పడితే వాడు ఎట్లా పడితే అట్టా వ్యక్తిగత హననాలకు పాల్పడ్డానో, లేదంటే రాష్ట్ర అభివృద్ధిని కించపరిచే స్థాయిలోనో, రాష్ట్ర భవిష్యత్తుని అలరపాలు చేసే ప్రయత్నం చేయడంలోనో ఆ భావ ప్రకటనా స్వేచ్ఛను వాడుకునే ప్రయత్నం చేయడానికి అవకాశం లేకుండా చట్టం చేసి కఠినమైన చర్యలు తీసుకోవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. భావ ప్రకటనా స్వేచ్ఛ అంటే ఆలోచించేలా ప్రశ్నలు వేయాలి కానీ ఇష్టం వచ్చినట్టు తిడతామంటే ఊరుకోరు. ఆ చట్టంలో మార్పు తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, వ్యవస్థలు, ఆఖరి కోర్టులు కూడా ఆ దిశగా ఆలోచన చేసి భావ ప్రకటనా స్వేచ్ఛకి నిర్వచనం మార్చాలి. నాకు భావ ప్రకటనా స్వేచ్ఛ ఉంది కదా అని నీ అమ్మ అంటే ఎదటాడు ఊరుకుంటాడా? వాడు నీ అమ్మ అంటాడు. అది భావ ప్రకటనా స్వేచ్ఛ ఎలా అవుతుంది? అలాంటివి కట్టడి చేయాలి. మతాన్ని, వర్గాల్ని, కులాల్ని రెచ్చగొడుతూ ప్రజల అశాంతిని రేకెత్తించే వాళ్ళ పట్ల ఎలాంటి కఠిన చర్యలు ఉన్నాయో, భావ ప్రకటనా స్వేచ్ఛ పేరుతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడే వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకునే అవకాశం చట్టంలో కల్పించాలి. ఆ దిశగా ప్రయత్నం చేయాలి. లేదంటే ఏ రాజకీయ నాయకుడైనా, ఏ ప్రభుత్వమైనా, ఏ అధికారైనా ఎవడు పాడితే వాడు వేసే బురదను కడుక్కునే ప్రయత్నమే జీవితం అంతా సరిపోతుంది. కోర్టులు కూడా నిశితంగా గమనించి దాన్ని ఆ భావ ప్రకటనా స్వేచ్ఛ నిర్వచనాన్ని మార్చి కఠినమైన చట్టాలు అమలు చేయాల్సిన బాధ్యత ఉంది అని ప్రజలు కోరుకుంటున్నారు. భావ ప్రకటనా స్వేచ్ఛ పేరిట చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విషప్రచారాన్ని, దుష్ప్రచారాలని కట్టడి చేసి అలా చేసే వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించాలని ప్రజలు స్పష్టంగా కోరుకుంటున్నారు. ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిన్న చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రకటించినట్టు కఠినమైన చట్టాలు తీసుకురావాలని, కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. దీన్ని గమనంలోకి తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సోషల్ మీడియా యాక్టివిస్టుల పేరుతో, ఇన్ఫ్లుయెన్సర్ల పేరుతో, జగన్మోహన్ రెడ్డి ముసుగులో ఉన్న పార్టీ ముసుగులో ఉన్న కొంతమంది అరాచకవాదుల పేరుతో చేస్తున్న విష ప్రచారాలని, దుష్ప్రచారాలని, వ్యక్తిగత హన్నాలని చేస్తున్న వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుని దీనికి ముగింపు పలకాల్సిన అవసరం ఎంతైనా ఉందని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారు.